Hi friends, welcome to my channel. ఈరోజు మేమైతే చేపల పులుసు పెట్టబోతున్నాము. ఎలా చేయాలో చూపిస్తున్నాను. వీడియోలో కనబడేట్టుగా ఉంది కదా. చేపల్ని చూడండి, మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం వాటర్ వేసి వాష్ చేసి తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు వేయాలి. ఉప్పు వేసి నీట్గా వాష్ చేయాలి. అవి ఎంత నీట్గా వాష్ చేసి బయట ఇచ్చినా మనం మళ్ళీ మంచిగా నీట్గా వాష్ చేసుకుంటేనే కౌసు వాసన రాదు, మంచిగా నీట్గా ఉంటుంది. చూడండి, అదిగోండి సాల్ట్ వేసాము. చాలా రోజుల తర్వాత చేపలు తెచ్చుకున్నాము. మా మమ్మీ వాళ్ళు ఉన్నారు ఇంట్లో. మా మమ్మీ బాగా పెడుతుంది చేపల పులుసు అని చేపలు తెచ్చి పెట్టాము. మమ్మీ అయితే చేస్తుంది, చూపిస్తాను. మా అమ్మ చేతి వంట చాలా బాగుంటుంది. ఫిష్ అంతా నీట్గా అదిగోండి ముక్కలకు అంతా పట్టేట్టుగా అమ్మ ఎలా అదిగోండి.
ఆఫ్ చేసి స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ హీట్ అవ్వగానే కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్, జీలకర్ర కొంచెం. ఇప్పటిదాకా చూసాం కదా వీడియోలో, కప్పు ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ, నాలుగైదు ఎల్లిపాయలు, కప్పు ఉల్లిగడ్డ వేయించుకోవాలి మంచిగా స్లో ఫ్లేమ్లో.
మళ్ళీ మనకు ఓకే నస భరించలేకపోతుంది ఇక.
ఇంకా కొంచెం కాలాలి ఫ్రెండ్, కొంచెం గోల్డెన్ కలర్లో రాగానే తీసేసుకుందాం. చాలా మమ్మీ చాలంటండి. ఈ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మీకు చల్లగా కాగానే మిక్సీ పట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, దీంట్లో మిక్సీ పట్టేటప్పుడు కొన్ని గసగసాలు చూడండి చూపిస్తున్నాం. కొన్ని గసగసాలు వేస్తే సరిపోద్ది. సి ఫ్రెండ్స్, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కారం, మిరియాలు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఉప్పు, ధనియాపిండి, పసుపు, అన్నీ తగినంత, చింతపులుసు. స్టవ్ ఆన్ చేసుకొని ఇదిగోండి పులుసుకు బాండి పెట్టేసుకోవాలి. బాండి కొంచెం వేడి కాగానే oil three tablespoon oil అండి. సి ఫ్రెండ్స్, ఆయిల్ వేడైంది. జీలకర్ర, ఆవాలు చూడండి వేయగానే ఇలా చిట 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 పట పట అనాలా. ఇప్పటిదాకా మనం గ్రైండ్ చేసుకోవడానికి పెట్టుకున్నాం కదండి ఈ పేస్ట్.
ఫ్రెండ్స్ మంచిగా కలుపుకోవాలి, చిన్న మంట మీద పెట్టుకోవాలి. సీ ఫ్రెండ్స్, కొంచెం గోల్డిష్ కలర్ రాగానే నూనె అదిగో పైకి అలా తేలాలి. తేలినాక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి వేసి. అది కొంచెం పచ్చి వాసన పోగానే పసుపు వేసుకుందాం. పసుపు వేసేసుకుందాం ఫ్రెండ్స్. సి ఫ్రెండ్స్, కరివేపాకు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. చూడండి ఎలా కలుపుతున్నామో అలా కలిపేసుకోండి మంచిగా. సి ఫ్రెండ్స్, మిరియాల పొడి మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు, మీ ఇష్టం. జీలకర్ర మెంతుల పొడి. నెక్స్ట్ ఉప్పు తగినంత వేసుకోండి. సి ఫ్రెండ్స్, ఇదిగోండి పులుసు పోసేసుకోవాలి.
అవుతున్న పోస్తారు.
మంచిగా మరుగుతుంది కదా, దాంట్లో పులుసు వేసుకోవాలి. మీకు తగినంత వేసుకోండి పులుపు చూసి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడు కారం వేసుకోవాలి తగినంత. మంచిగా మిక్స్ చేసుకోండి కారం వేసి. చూస్తున్నారా? ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి ఇందులో. మనం మొత్తం చింతపండు గుజ్జే పోసాం కదా, కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే కొంచెం అంత పులుపు ఉండదు. సి ఫ్రెండ్స్, ఇలా కొన్ని వాటర్ పోసుకోవాలి. మేము ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాం ఎక్స్ట్రా. మీకు మీకు తగినంత పోసేసుకోండి. కొంచెం మరగాలి, ఆలోపు మూత పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ సి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూద్దాము పులుసు మరుగుతుందో లేదో. మూత తీసి చూసారా, ఇలా మరుగుతుంది. కమ్మటి వాసన అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ధనియాల పిండి వేసుకోవాలి, మీకు తగినంత వేసుకోండి. మంచిగా మరుగుతుంది చూడండి, ఎట్లా కిందకి మీదకి ఎట్లా మరుగుతుంది. ఇప్పుడు మనం చేప ముక్కలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్ ఇందులో. మంచిగా ఇప్పుడే కదా మంచిగా ముక్కలకు ఉప్పు కారం ఇట్లా పడతాయి. ఇప్పుడు మరుగుతున్నప్పుడు వేసుకుంటేనే, ఎండింగ్లో వేసుకోవద్దు, కొంచెం పట్టవు కదా, చప్ప చప్పగా ఉంటాయి. సి ఫ్రెండ్స్, ఇదిగోండి వేసేసుకున్నాం. ఒక్కసారి కలుపుకోవాలి, మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. కొంచెం ముక్క ఉడకాలి, ఉప్పు కారం పట్టాలి కదా వాటికి. మూత పెట్టేసుకుందాం మళ్ళీ.
ఫ్రెండ్స్ ఇదిగోండి చేప ముక్కలు అయితే ఇదిగో ఉడికాయలు చూద్దాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మంచిగా మెత్తగా ఇదిగో ఉడికిపోయాయి. ఇదిగో చూడండి, కలపద్దు, చితికిపోతాయి ఇప్పుడు మనం కలిపితే. ఓకే, ఫైనల్గా మనం దీంట్లో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి అంతే ఫ్రెండ్స్. ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.